భారతీయ హిందూ సంప్రదాయ పండుగలన్నీ తిథులతోనూ నక్షత్రాలతోనూ ముడిపడి ఉంటాయి. కొన్ని పండుగలకు తిథులు, మరికొన్ని పండుగలకు నక్షత్రాలు ప్రధానమవుతాయి. ఈ పద్ధతిలో ప్రతీ నెల చాంద్రమాసం ప్రకారం కృష్ణపక్షంలోని చతుర్దశి తిథిని మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో వచ్చేటటువంటి కృష్ణపక్ష చతుర్దశి నాడే శివరాత్రి జరుపుకోవాలని శాస్త్ర నిర్ణయం. సంక్రాంతి పండుగ తర్వాత వచ్చే పండుగలలో ముఖ్యమైనది మహాశివరాత్రి. అన్ని పండుగలు పగటిపూట జరుపుకుంటే ఈ పండుగ మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి జ్యోతీశ్వరుడు అయిన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్ర పర్వదిన కాలం. శివరాత్రి రోజు పగలంతా ఉపవాసం ఉండి మనసుని దైవచింతన గావిస్తూ రాత్రి సమయంలో శివుడి అనుగ్రహం కొరకు జాగారం చేస్తూ భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజలు, భజనలు చేస్తారు. అందుచేత శివరాత్రిగా పిలువబడుతుంది. ఇది హిందువులకు, ముఖ్యంగా శైవులకు అత్యంత పుణ్యప్రదమైన రోజు. మహాశివరాత్రిని హిందువులు ఎంతో గొప్ప పర్వదినంగా జరుపుకొని శివుణ్ణి కొలుస్తారు. మహాశివరాత్రి రోజు ముఖ్యంగా పాటించవలసినవి ఉపవాసం ఉండటం, రాత్రి జాగరణ చేయటం, శివనామస్మరణతో అభిషేకాలు చేయడం. శివుడు లింగోద్భవమూర్తిగా అవతరించడానికి ఒక పురాణ కథ ఉంది. ఒకానొక రోజు బ్రహ్మ విష్ణువుల మధ్య మాటామాట పెరిగి వారికి తగువు చాలా ఎక్కువైపోయింది. వారిలో ఎవరు గొప్ప అని తేల్చుకోవాలనుకున్నారు. ఇద్దరిలో ఎవరూ తగ్గలేదు. ఇదంతా చూస్తున్న శివుడు వారికి తన శక్తిని చూపించాలని మాఘమాస చతుర్దశి తిథి రోజు ఇద్దరికీ మధ్య జ్యోతిర్లింగ రూపం దాల్చాడు. బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న ఆ శివుని యొక్క ఆది అంతం తెలుసుకోవాలని విష్ణువు వరాహ రూపం ధరించి లింగాకారంలో ఉన్న శివలింగం అడుగు భాగాన్ని వెతుకుతూ వెళ్ళాడు. మరోవైపు బ్రహ్మ తన హంసవాహనం ఎక్కి ఆకాశమంతా తిరగడం ప్రారంభించాడు. వీరిద్దరు ఎంత ప్రయత్నించినా లింగం యొక్క మొదలు చివర ఏది అని తెలుసుకోలేకపోయారు. అలా వెతుకుతూ అలసిపోయారు. చివరికి ఇక లాభం లేదని ఇద్దరూ కలిసి శివుడి వద్దకు వెళ్ళి, మేము నీ శక్తిని తేల్చుకోలేకపోతున్నాం అని అడగగానే శివుడు చిరునవ్వు నవ్వి, మీలో ఎవరు గొప్ప అనే పోటీతో వాదోపవాదన ఉన్నదాన్ని గమనించి మీ పోటీని తగ్గించడానికి నేను ఇలా లింగాకారం అవతరించాల్సి వచ్చింది అని వారికి నిజరూపంతో వివరించి చెప్తాడు. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుడి ఆధిక్యతను గ్రహించి పూజించి కీర్తిస్తారు. ఆ రోజే మహాశివరాత్రి అయిందని పురాణ కథనం. మహాశివరాత్రి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లంతా శుభ్రపరచుకొని శుచిగా తలస్నానం చేసి పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకి తోరణాలు కట్టుకొని పూజాగదిలో ముగ్గులు వేసుకొని రకరకాల పూలతో అలంకరించుకోవాలి. లింగాకారంలో ఉన్న శివునికి శుద్ధి జలంతో, ఆవు పాలతో, పంచామృతంతో, వివిధ పూజా ద్రవ్యాలతో, పుష్పాలతో అభిషేకించుకొని ముఖ్యంగా మారేడు దళాలు, బిల్వపత్రాలు, తుమ్మి పూలను, గోగు పూలు, తెల్లని పూలతో శివనామాలను కానీ పంచాక్షరి మంత్రమైన ఓం నమ శివాయ అని స్మరిస్తూ పూజించాలి. తాంబూలంగా చిలకడ దుంప, అరటిపండు, జామపండు, ఖర్జూర పండుని సమర్పించి పూజ చేస్తున్న సమయంలో నిష్ఠతో శివ అష్టోత్తరం కానీ పంచాక్షరి మంత్రాన్ని కానీ పఠించాలి. ప్రాతకాలం నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు అభిషేకాలు చేసే పూజకు ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
మననం చేసే వారిని కాపాడేది మంత్రం అంటారు కాబట్టి పరమేశ్వరుణ్ణి మనసులో నిరంతరం మననం చేసుకోవడం వలన అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. శివుడు అభిషేక ప్రియుడు. స్వామికి భక్తితో నీళ్లతో అభిషేకం చేసినా చాలు, తమ భక్తులకు భక్తికి స్వామి పొంగిపోతాడు. అందుకే శివుణ్ణి భోళాశంకరుడు అని పేరు. మహాశివుడు అనేవాడు మాతృవాత్సల్యం కలవాడు. అంటే తల్లి తన బిడ్డని ఏ విధంగా రక్షించుకుంటుందో శివుడు తన భక్తులకి భక్తి పరవశించి కోరిన కోరికలను తీరుస్తూ రక్షించుకుంటాడు. ఈ మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణం చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నివేదన చూపించి ఉపవాసం చేసిన వారు తినే కంటే ముందు ఆవుకు బియ్యం, తోటకూర, బెల్లం కలిపి తినిపించి గోమాతకు మూడు ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత పేదవారికి అంటే ఆకలితో అలమటించే వారికి అన్నదానం చేయాలి. పశుపక్షాదులకు కూడా ఏదైనా అవి తినే ఆహార పదార్థాలు మరియు త్రాగటానికి నీటిని వాటికి ఏర్పాటు చేయాలి. ఈ తంతు పూర్తి చేసిన తర్వాతనే తన ఉపవాస దీక్ష విరమించాలి. ఈ పద్ధతులలో చేస్తే ఎంతో పుణ్యప్రదంతో పాటు సమస్త గ్రహదోష నివారణ కలిగి దైవానుగ్రహం పొందుతారు. ముఖ్యంగా మనకు ఉన్న ఆకలి సాటివారికి కూడా ఉందని గ్రహించి భగవంతుని అనుగ్రహం వలన మనకు కలిగిన దానిలో, మనకున్న సంపదలో లోక కళ్యాణార్థం మన వంతుగా కర్తవ్య బాధ్యతను చేపడితే ఆ భగవంతుడు మన దాన ధర్మాల బుద్ధికి మెచ్చి కోరిన కోరికలు తీర్చి అన్ని విధాల రక్షణగా, తోడుగా, నీడగా నిలుస్తాడు. సాక్షాత్తు పరమశివుడు తన భక్తుల బాధలను స్వీకరించడానికి భిక్షాటన చేస్తూ వారు చేసే దానాలను ఏ రూపంలోనైనా వచ్చి భిక్ష తీసుకొని దానం చేసిన వారిని అనుగ్రహిస్తాడు. మహాశివరాత్రి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు అన్ని దేవాలయాలలో విస్తృతంగా జరుపుకుంటారు. శివ అనగా మొదటి ఆది గురువుగా భావిస్తారు. శివుడి నుండి యోగ సంప్రదాయం ఉద్భవించింది. సంప్రదాయం ప్రకారం మానవ వ్యవస్థలో శక్తి సహజంగా సైద్ధాంతికంగా ఉంటుంది. ఆ శక్తి పెంపొందించేందుకు ఈరోజు రాత్రి శక్తివంతమైన గ్రహస్థానాలు అటువంటివిగా ఉన్నాయి. రాత్రి అంతా తెలుసుకుంటూ మెలకువగా ఉన్న ఒక వ్యక్తి శారీరక ప్రయోజనకరంగా ఆధ్యాత్మికంగా క్షేమాన్ని పొందుతాడు అని చెబుతారు. ఈరోజు అటువంటి శాస్త్రీయ సంగీతం, నృత్యం వంటి వివిధ రంగాలలో నుండి కళాకారులు మొత్తం రాత్రి అంతా జాగారం చేస్తారు. పన్నెండు జ్యోతిర్లింగాలు శివుడి పవిత్రమైన పుణ్యక్షేత్రాలు, ఆయన ఆరాధనా కేంద్రాలుగా ఉన్నాయి. వారు స్వయంభు లింగాలుగా పిలుస్తారు. ఈ లింగంలో ఈ ప్రాంతంలో తమకు తాముగా పుట్టుకొచ్చాయి అని అర్థం. దేవాలయాలు తర్వాత కట్టబడ్డాయి. మహాశివరాత్రి గురించి స్కాంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణాలతో సహా అనేక పురాణాల్లో ప్రస్తావించబడింది. ఈ మధ్యయుగపు శైవ గ్రంథాలు ఈ పండుగను వివిధ రకాలుగా వర్ణించాయి. వీటిలో ఉపవాసం, శివుని చిహ్నంగా భావించే శివలింగానికి పూజలు చేయడం వంటివి ఉన్నాయి.
వివిధ పురాణాలు మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాయి. శైవ సంప్రదాయంలో ఒక పురాణం ప్రకారం సృష్టి, స్థితి, లయకారకుడైన శివుడు తాండవం చేసే రాత్రి ఇది. స్తోత్రాలు, శైవ గ్రంథాల పఠనం, భక్తుల హోరు ఈ విశ్వనృత్యాలలో చేరి ప్రతి చోట శివుని ఉనికిని గుర్తు చేస్తుంది. మరొక పురాణం ప్రకారం ఇది శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్న రాత్రి. వేరొక పురాణం ప్రకారం శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి శివలింగాన్ని పూజించడం, గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడం, పుణ్య మార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడం, క్షీరసాగర మదన సమయంలో ఉద్భవించిన హాలాహలం నుంచి ప్రపంచాన్ని కాపాడటం కోసం శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకుని నీలకంఠుడనే పేరు పొందిన రాత్రి ఇది. ఈ పండుగ రోజు జరిగే నృత్య సంప్రదాయానికి చారిత్రక మూలాలు ఉన్నాయి. కోనార్క్, ఖజురహో, పట్టడకల్, మోతారే, చిదంబరం వంటి ప్రధాన హిందూ దేవాలయాలలో వార్షిక నృత్య ఉత్సవాలు మహాశివరాత్రి చారిత్రాత్మకమైన సమ్మేళనంగా పనిచేసింది. ప్రదర్శిత కళల గురించి నాట్యశాస్త్రం అనే పురాతన గ్రంథంలో పేర్కొన్న అనేక ముద్రలు శిల్పాల రూపంలో చెక్కబడిన చిదంబరం ఆలయంలో ఈ కార్యక్రమాన్ని నాట్యాంజలి అని పిలుస్తారు. ఖజురహో శివాలయాలలో మహాశివరాత్రి నాడు జరిగే ఒక ప్రధాన నృత్యోత్సవం ఆలయ సముదాయం చుట్టూ మైళ్ళ దూరం విడిది చేసే శైవయాత్రికులు పద్దెనిమిది వందల అరవై నాలుగులో అలెగ్జాండర్ కనింగ్హమ్ గ్రంథస్థం చేశారు. మహాప్రళయ కాలంలో సర్వలోకాలు సముద్ర నీరుతో నిండి ఉన్నప్పుడు పార్వతీదేవి మహాప్రళయ అనంతరం మళ్ళీ జీవులని, జీవశక్తిని పెంపొందించే నిమిత్తం తన భర్త శివుడు ప్రార్థించారు అని మరొక కథనం. శివుడి ద్వారా తీసుకురాబడిన ప్రళయం నుండి జీవాలను రక్షించేందుకు బంగారు దుమ్ము విత్తనం వంటి కణాలు మైనపు ముద్దలతో ఉండిపోయే విధంగా పార్వతీదేవత ప్రార్థించారు. శివుడు పార్వతీల వివాహం రోజే శివరాత్రిగా కూడా ఉంది. మహాశివరాత్రి వ్రతకథ. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతి శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తిముక్తి ప్రదాయకమైన దానిని తెలుపమని కోరుతుంది. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతము దాని విశేషాలను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించవలనని, తెలిసి కానీ తెలియక కానీ ఒక్కమారు చేసిన యముని నుండి తప్పించుకుని ముక్తి పొందుదురు దాని దృష్టాంతముగా ఈ కింది కథను వినిపించింది. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధుడొకడు ఉండెను. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగాన్ని చంపి తెచ్చుకొని కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవి అంతా తిరిగి ఒక్క మృగము కూడా దొరకలేదు. చీకటి పడుతున్నా ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళడానికి మనస్కరించక వెనుతిరిగాను. దారిలో అతనొక తటాకము కనిపించెను. ఏవైనా మృగాలు నీరు తాగుట కోసం అప్పటికి తప్పకుండా వస్తాయని వేచియుండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరనున్న ఒక చెట్టుకెక్కి తన చూపులకు అడ్డముగానున్న ఆకులను కాయలను విరిచి క్రింద పడవేయసాగాడు. చలికి శివశివా అని వణుకుచూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచియుండెను. మొదటి జామున ఒక పెంటిలేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చింది. వ్యాధుడు దానిపై బాణం విడవబోగా లేడి భయపడకుండా, వ్యాధుడా, నన్ను చంపకుము అని మనుష్య వాక్యాలతో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి మనుషుల వలె మాట్లాడు నీ సంగతేంటో తెలుపమని కోరుతాడు. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభయను అప్సరసను. హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించుటకు మరచితిని. దానికి శివుడు కోపించి, కామాతురైన నీవు నీ ప్రియుడును జింకలుగా పన్నెండేళ్లు గడిపి ఒక వ్యాధుడి బాణముతో చంపనుండగా శాప విముక్తులౌదురని సెలవిచ్చెను. నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇచ్చటికి వచ్చెను. అది బాగుగా బలిసినది. కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను. వ్యాధుడు సంతోషించి విల్లెక్కుపెట్టి బాణం విడవబోగా అది చూచిన జింక భయపడి మనుషుల వలె, ఓ వ్యాధుడా, నేను విరహముతో కృశించియున్నాను. నాలో మేదో మాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోదు. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దానిని చంపుము. కానిచో నేనే తిరిగి వత్తును అనెను. వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జాము వచ్చెను. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచియుండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వింటితో బాణం విడవబోగా ఆ మృగము వ్యాధుని చూసి మొదటి రెండు పెంటి జింకలను తన ప్రియురాలిని తానే చంపెనా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలా వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి. నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమతి. ఆమెతో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞ పొంది మరలివత్తును అని ప్రయాణం ప్రమాణములు చేసి వెళ్ళెను. ఇట్లా నాలుగు జాములు గడిచి సూర్యోదయ సమయంలో వ్యాధుడు జింకల కొరకు ఎదురు చూస్తున్నాడు. కొంతసేపటికి ఆ నాలుగు జింకలు వచ్చి నన్ను మొదట చంపు అంటే నన్ను మొదట చంపు అని వ్యాధుని ఎదుట మోకరిల్లాయి. అతడు మృగాల సత్యనిష్టకు ఆశ్చర్యపడి వాటిని చంపుటకు అతనికి మనసొప్పక తన హింసావృత్తినే వదిలిపెట్టాడు. ఓ మృగములారా, మీ నివాసములకు వెళ్ళుము. నాకు మాంసం అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపం. కుటుంబము కొరకు నేను ఆ పాపం చేయదలుచుకోలేదు. ధర్మములకు దయామూలము, దయము సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతముగా నీవు వెళ్ళుము. నేనింక సత్య మార్గమును ఆశ్రయించి అస్త్రములను వదిలిపెట్టుదును అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగాలకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను.
అంతలో ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను. పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరమగు విమానమును తెచ్చి ఇట్లనిరి: ఓ మహానుభావా! శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాసము, జాగారమును జరిపితివి. తెలియకయే యామ యమమును పూజించితివి. నీవెక్కినది బిల్వవృక్షం. దాని క్రింద స్వయంభులింగమొకటి గుబురులో మరుగునపడి ఉన్నది. నీవు తెలియక బిల్వపత్రములు త్రుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా! నీవు సకుటుంబముగా నక్షత్రపదము పొందుము. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో నిట్లనెను: దేవీ! ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రం. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకనున్నది మూడవది మృగి. ఈ మూడింటిని మృగశీర్షమందురు. వాని వెనుక నుండు నక్షత్రములలో ఉజ్వలమైనది లబ్ధక నక్షత్రం. పంచాక్షరీ మంత్రం శివస్తోత్రాలలో అత్యుత్తమమైనది. ఈ మంత్రంలోని పంచ అనగా ఐదు అక్షరాలు. నమఃశివాయ ఇవి ఐదు అక్షరాలు. ఓం నమఃశివాయ. నిరంతరం భక్తితో పఠిస్తే శివసాయుజ్యం ప్రాప్తిస్తుంది.